శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో 2026 సంవత్సరంలో ఫిబ్రవరి నెలలో వచ్చేటువంటి ముఖ్యమైన పండుగలు, రోజుల గురించి ఈ వీడియోలో తెలియజేస్తాండి. ఫిబ్రవరి 1 ఆదివారం పౌర్ణమి వ్రతం, మాఘ పూర్ణిమ, నదీ స్నానము. ఫిబ్రవరి 2 సోమవారం షబ్-ఏ భారత్. ఫిబ్రవరి 5 గురువారం సంకటహర చతుర్థి వ్రతం. ఫిబ్రవరి 6 శుక్రవారం ధనిష్ట కార్తె. ఫిబ్రవరి 8 ఆదివారం భాను సప్తమి. ఫిబ్రవరి 13 శుక్రవారము కుంభ సంక్రమణం, విజయ ఏకాదశి, శుక్రమూఢమి అనేది సమాప్తవుతుంది. ఫిబ్రవరి 14 శనివారం శని త్రయోదశి, ప్రదోష వ్రతం, వ్యాలంటైన్స్ డే. ఫిబ్రవరి 15 ఆదివారం మహాశివరాత్రి, మాస శివరాత్రి. ఫిబ్రవరి 17 మంగళవారం అమావాస్య. ఫిబ్రవరి 18 బుధవారం చంద్రోదయం, రంజాన్ నెల ప్రారంభం. ఫిబ్రవరి 19 గురువారం శతభిష కార్తె, యాదాద్రి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాల ప్రారంభము. ఫిబ్రవరి 21 శనివారం చతుర్థి వ్రతం. ఫిబ్రవరి 23 సోమవారం సోమవార వ్రతం, స్కందషష్ఠి. ఫిబ్రవరి 24 మంగళవారం దుర్గాష్టమి వ్రతం. ఫిబ్రవరి 25 బుధవారం యాదాద్రి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాలు, తిరుకల్యాణం, మెహర్ బాబా జయంతి. ఫిబ్రవరి 27 శుక్రవారం తిరుమల శ్రీవారి తెప్పోత్సవం ప్రారంభం, కోరుకొండ తీర్థము. ఫిబ్రవరి 28 శనివారం నేషనల్ సైన్స్ డే.